బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఈరోజు హదీస్ జ్ఞానంలో మనం తెలుసుకోబోయే హదీస్ హజ్రత్ ఇబ్ని ఉమర్ రదియల్లాహు అన్హు గారు ఉల్లేఖించారు, నేను దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఇలా ప్రవర్తిస్తుండగా విన్నాను. కర్మల ప్రతిఫలం సంకల్పంపై ఆధారపడి ఉంటాయి. ప్రతి వ్యక్తి అతడు సంకల్పించిందే ప్రాప్తి అవుతుంది. కావున ఎవడు ఇహలోకాన్ని పొందుటకు హిజ్రత్ అంటే మక్కా నుండి మదీనాకు వలసపోతాడో అతనికి ఇహలోకమే లభిస్తుంది. అనగా దైవ మార్గంలో అతను హిజ్రత్ చేసినంత పుణ్యం అతనికి లభించదు అని అర్థం. అలాగే ఎవరు ఏ స్త్రీతో అయినా వివాహం చేసుకునే ఉద్దేశంతో హిజ్రత్ చేస్తాడో అతనికి ఆ స్త్రీయే లభించును. అనగా హిజ్రత్ చేసినందుకు పుణ్యం లభించదు. దీనికి ఆధారం బుఖారీ. ఈ హదీస్ బట్టి అర్థమవుతున్న విషయం, ఎవరైతే వచ్చి ప్రపంచం యొక్క సుఖాలను పొందాలని, ప్రపంచంలో పేరు ప్రతిష్టలు పొందాలని ఏ సత్కార్యం చేసినా ఆ సత్కార్యానికి అతనికి ఎలాంటి ప్రతిఫలం లభించదనేది ఈ హదీస్ భావం.